హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. కొత్త కథ మనసా స్మరామి ఎలా ఉంది మీ మాటల్లో చెప్పేయండి యార్. అలాగే ఇప్పుడు మనసా స్మరామి పార్ట్ 4తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్స్ గురించి మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను యార్. లైక్స్, హైప్స్, కామెంట్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభి దగ్గరగా వచ్చి గాయమైన తన చేయికి కట్టుకట్టడం మొదలు పెడుతుంది ఆమె. ఒక పక్క ఆమెను దూరంగా తోయాలని చూస్తున్నా ఇంకో పక్క తన సాంగత్యం తనకి నచ్చుతుంది. అయినా కూడా తన సిచ్యువేషన్ తనకి తెలుసు కనుక ఆమెని దూరంగా తోసేయడానికి ప్రయత్నం చేస్తాడు అభి. కానీ అభి చేయి గట్టిగా పట్టుకొని బలవంతంగా కట్టుకడుతుంది ఆమె. ఇంకా కట్టుకట్టావు కదా, నువ్వు వెళ్ళిపో, ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో అని అభి అక్కడి నుంచి వెనక్కి దూరంగా వెళ్ళిపోతాడు. అభి వెనక్కి వెళ్ళే కొద్దీ ఆమె అభి ముందుకు వెళుతూ ఉంటుంది. చెప్తుంటే నీకు కదా, ఇక్కడి నుంచి వెళ్ళు అని గట్టిగా అరుస్తాడు అభి. నేను మీ భార్యను కదా, ఇప్పుడు మిమ్మల్ని ఇలా వదిలేసి ఎలా వెళ్తాను? ఒక్కసారి నా మాట వినండి, మీరు నా కళ్ళల్లోకి చూస్తూ ఉండండి, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అని అంటుంది ఆమె. ఆమె ఆ మాట అనగానే ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు అభి. ఇప్పుడు నేను మీ భార్యను కదా సార్, మరి మీరెందుకు మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలి? నా దగ్గర మీ ప్రతి ఫీలింగ్ని ఎక్స్ప్రెషన్ చేయొచ్చు కదా అని అభి చేయి పట్టుకొని అంటుంది ఆమె. అప్పటికే అభిలో డ్రగ్ ప్రభావం పెరిగిపోవడంతో ఆమె అలా చేయి పట్టుకోగానే ఆ స్పర్శ కావాలని అనిపిస్తుంది అభికి. కానీ వెంటనే తన మైండ్ అలా వద్దు అని అనిపించి ప్లీజ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మాత్రమే అనగలుగుతాడు అభి. వెంటనే ఆమె అభిని హత్తుకుంటుంది. వద్దు వెళ్ళిపో అని అభి తోస్తూ ఉన్నా ఆమె ఇంకొంచెం గట్టిగా అభిని హత్తుకుంటుంది. ప్లీజ్ వెళ్ళిపో, నేను ఇప్పుడు నిన్ను హార్మ్ చేస్తాను, నువ్వు తట్టుకోలేవు అని అంటాడు అంత మత్తులో కూడా అభి. ఏం పర్లేదు, మీ భార్యగా నేను అది భరిస్తాను, మీరు మీ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకొని అవసరం లేదు అని అభితో అంటుంది. ఇంకా అభి తనని తాను కంట్రోల్ చేసుకోలేక ఒంట్లో ఉన్న డ్రగ్ ప్రభావం ఆడదాని స్పర్శ కోరుతుంటే ఆమె అంత దగ్గరగా ఉండడంతో ఇక తన ప్రమేయం లేకుండానే ఆమె చుట్టూ చేతులు బిగిస్తాడు. వెంటనే ఆమె పెదాలపై చిన్న నవ్వు పూస్తుంది. అభిని చిన్నగా బెడ్ దగ్గరికి తీసుకువెళ్తుంది. బెడ్ మీద కూర్చోబెట్టగానే ఇంకా ఆగలేదు అభి. వెంటనే ఆమె పెదాల మీద దాడి చేస్తాడు. ఆమె అభి స్పీడ్కి అనువుగా మారడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. అభి ఆమెని బెడ్ మీదకి తోసి ఆమె మీదకి చేరి తనను తన సొంతం చేసుకోవడం మొదలు పెడతాడు.
ఆమె కూడా అభికి అనుకూలంగా మారిపోతుంది. అంత డ్రగ్లో కూడా అభి ఏం చేస్తున్నా పెయిన్కి ఆమె బాధపడుతుంటే సారీ సారీ అని జపం చేస్తూనే ఉన్నాడు అభి. ఏవేవో మాటలు కూడా చెబుతూ ఉన్నాడు ఆమెకు. అభి చెబుతున్న మాటలు విని ఆమె పెదాలపై నవ్వు విరుస్తుంది. అవన్నీ వింటూ అభి చేస్తున్న గాయాలు ఇష్టంగా భరిస్తూ అభికి సొంతమైపోతుంది ఆమె. రాత్రి 12 గంటలకి మొదలుపెట్టిన అభి తర్వాత రోజు మధ్యాహ్నం 12 అవుతున్నా వదలలేదు తనని. ప్రతిసారి తనలో కొత్తగా ఏదో అన్వేషిస్తూనే ఉన్నాడు. అసలు ఆమెని వదలాలి అని తనకి లేదు. అతని ఆవేశం తగ్గే వరకు అతని నుండి దూరం అవ్వాలి అని ఆమెకి లేదు. కష్టంగా ఉన్నా ఇష్టంగానే భరిస్తుంది అంతా. చేసిన చోటే మళ్ళీ గాయాలు చేస్తున్నా, అవి బాగా నొప్పి పెడుతున్నా, అభిని పక్కకు జరపాలని చూసినా అది జరిగే పని కాదని అర్థమై అలాగే భరిస్తూ ఉండిపోయింది ఆమె. కానీ తన పెదాలపై చిరునవ్వు మాత్రం పోలేదు. కళ్ళల్లో నుంచి కన్నీరు ఆగడం లేదు. ఆ కన్నీళ్లు సంతోషంతోనే తప్ప వేరే ఎందుకు కాదు. ఆ సంతోషం ఎందుకో కూడా ఆమెకి అర్థం కావడం లేదు. మధ్యాహ్నం 2 అవుతుండగా అప్పుడు అభి ఇంకా పూర్తిగా నిద్రలోకి జారుకుంటాడు. ఆమె మీద వాలిపోతాడు. పడుకునే ముందు ఆఖరి మాట కూడా సారీ అనే వస్తుంది అభి నోటి నుంచి. ఒక్కసారిగా అభి అలా సడన్గా తన మీద వాలేసరికి, చలనం లేకపోయేసరికి ఆమెకి ఒక్క క్షణం కంగారుగా అనిపిస్తుంది. భయం భయంగానే అభి ముక్కు దగ్గర చెయ్యి పెట్టి చూస్తుంది. శ్వాస తీసుకుంటున్నట్టుగా తెలియడంతో అప్పుడు ఊపిరి పీల్చుకుంటుంది ఆమె. అభి పడుకున్నాడని నిర్ధారించుకుని చిన్నగా తనని పక్కకు పడుకోబెట్టి బెడ్ మీద నుంచి లేవటానికి ప్రయత్నిస్తుంది ఆమె. ఒళ్ళంతా విపరీతమైన నొప్పులు. బెడ్ దిగింది కానీ అసలు అడుగు వెయ్యలేకపోయింది ఆమె. కానీ బలవంతంగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వాష్రూమ్కి వెళ్ళి పై పైన కొద్దిగా ఫ్రెష్ అయి బయటికి వచ్చి ఓపిక లేకపోయినా చీర కట్టుకొని అభి వైపు చూస్తుంది. తనని అలా వదిలేసి వెళ్ళలేక టవల్ శుభ్రంగా తడిపి తెచ్చి అభి ఒళ్ళు మొత్తం తుడుస్తుంది తడిగుడ్డతో. ఒక పక్క తన గాయాలు తనని బాధ పెడుతున్నా, ఒంట్లో సత్తువ లేకపోయినా అలాగే అభికి తుడిచి డ్రెస్ వేస్తుంది. తర్వాత బ్లాంకెట్ కప్పి కాసేపు అలాగే ఓపిక లేక కూర్చుంటుంది. అభి నుదురు మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి బయటికి రావడానికి లేస్తుంది ఆమె. అసలు అమ్మాయి ఎలా ఉందోనండి, ఇప్పటికే 12 గంటలు దాటిపోయింది అని దేవి అంటుండగా, నాకు అదే భయంగా ఉంది, ఎలా తట్టుకుంటుందో ఏంటో అని శ్రీ అంటారు. అసలు అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉండగానే డోరు తెరిచిన శబ్దం వినిపిస్తుంది. వెంటనే ఇద్దరూ పైకి పరిగెత్తుకుంటూ వస్తారు.
ఆమె పరిస్థితి చూసి దేవి గారికి కళ్ళమ్మటి నీళ్ళొచ్చేస్తాయి. పెదాలు మొత్తం గాయాలు, మెడ మీద అభి చేసిన గాయాలు చూస్తుంటే ఇక శరీరం అంతా ఎలా ఉంటుందో గ్రహించలేని వారు కాదు కదా. ఆమెని పట్టుకొని పదమ్మా కిందకు వెళ్దాం అంటారు దేవి గారు. ఆయన మంచి నిద్రలో ఉన్నారు, ఒకసారి వెళ్ళి చూడండి కండిషన్ ఎలా ఉందనేది అని మాత్రమే చెప్పగలుగుతుంది ఆమె. నేను చూస్తాను, నువ్వు వెళ్ళమ్మా అని ఆమెకి చెప్పి శ్రీగారు లోపలికి వస్తారు. పడుకున్న అభిని ఒకసారి టెస్ట్ చేసి బయటికి వస్తారు శ్రీ. అభి కండిషన్ గురించి తెలుసుకోవడం కోసం కిందకి కూడా వెళ్లకుండా అక్కడే ఉంటుంది ఆమె. ఇంకా ఇక్కడే ఉన్నారేంటి అని అడుగుతారు శ్రీగారు. అభి కండిషన్ ఎలా ఉందో తెలుసుకోకుండా రాను అని ఇక్కడే ఉంది అని చెబుతారు దేవి గారు. సార్కి ఎలా ఉంది అని అడుగుతుంది ఆమె. నువ్వు చేసిన త్యాగం వృధా పోలేదమ్మా, తను బాగానే ఉన్నాడు, ప్రస్తుతం స్పృహలో లేడు, రేపు మధ్యాహ్నం వరకు స్పృహ రాదు, డ్రగ్ ప్రభావం మొత్తం పోగానే అప్పుడు స్పృహలోకి వస్తాడు, నువ్వు పదమ్మా ఇంకా అని కిందకి తీసుకొని వస్తారు. ముందు పదమ్మా, వేడి నీళ్ళతో స్నానం చేసి మెడిసిన్ తీసుకుందు అని దేవిగారు లోపలికి తీసుకువెళ్తారు ఆమెని. ముందు తనకైన గాయాలన్నింటినీ క్లీన్ చేసి వెళ్ళి స్నానం చేసిరామ్మా, ఆయింట్మెంట్ రాస్తాను అని అంటారు. ఓపిక లేకపోతే నేను చేయిస్తాను పదా అని కూడా అడుగుతారు దేవి గారు. పర్వాలేదు నేను చేస్తాను అని నెమ్మదిగా అంటుంది ఆమె. ఆమెను వాష్రూమ్లోకి పంపించి బయటికి వస్తారు దేవి గారు. బయటికి వచ్చిన దేవి గారు డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతూ ఉంటారు. ఆమెకి ముందు భోజనం పెట్టి మెడిసిన్ వేయాలి అని. అసలు అమ్మాయి పరిస్థితి చూస్తుంటే చాలా కష్టంగా ఉంది దేవి అని అంటారు అక్కడికి వచ్చిన శ్రీ. చాలా నరకం అనుభవించి ఉంటుంది శ్రీ, ఎలా ఓర్చుకుందో అర్థం కావడం లేదు అని అంటారు దేవి గారు. అసలు జరిగిందంతా తెలిస్తే అభి రియాక్షన్ ఎలా ఉంటుందో అర్థం కావడం లేదు అని తల పట్టుకుంటారు శ్రీగారు. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతున్న దేవి గారితో హర్షకి అభి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందని డౌట్ వచ్చింది అని చెబుతారు. మరి ఎంత బిజీగా ఉన్నా అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండడు అని ఆయనకి తెలుసు కదా. ఇప్పుడు 2 రోజుల నుంచి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే డౌట్ రాదా? ఏం చెప్పారు అని అడుగుతారు. ఆ రోజు అభి చెప్పిందే, తన అర్జెంట్ వర్క్ మీద ఫారిన్ వెళ్తున్నా అని చెప్పాడు కదా, జర్నీ వల్ల ఫోన్ ఆఫ్ చేసి ఉంటాడు అన్నాను. జర్నీ ఎన్ని రోజులు చేస్తాడు, అసలు ఏ కంట్రీ వెళ్ళాడు అని నన్ను ప్రశ్నలతో చంపేశాడు.
రేపటి వరకు అభికి స్పృహ రాదు. ఎలా మేనేజ్ చేయాలో తెలియడం లేదు. వాడికి నిజం చెప్తే బెస్ట్ అనిపిస్తుంది. కానీ అభి నిర్ణయం తెలియకుండా చెప్పలేక ఆగిపోయాను. అదే మంచిది. అభి లేచాక అభినే ఏం చేయాలి ఆలోచిస్తాడు అంటారు దేవి. ఆ అమ్మాయిని కూడా అభి లేచే వరకు ఇక్కడే ఉండేలా చేయాలి. ముందు తనతో మాట్లాడాలి అంటారు శ్రీనాథ్. అసలు ఆ అమ్మాయి అలాంటి నిర్ణయం తీసుకుంటుంది అని ఊహించలేదు శ్రీ. పైగా తన కళ్ళల్లో అభిని కాపాడాలనే తాపత్రయం కనిపించింది. అభి కూడా అమ్మాయి మాటకి సైలెంట్గా ఉన్నాడు. అదే ఆశ్చర్యం. ఆ అమ్మాయి కూడా ఒక భార్యలా అభికి దగ్గరయ్యింది. తన గురించి అసలు ఆలోచించలేదు. ఏ ఆడపిల్ల ఇంత ధైర్యం చేయలేదు. తను ఇలా చేయడానికి ఏదైనా కారణం ఉందా? ఇప్పుడు అభికి భార్యని నేను అంటే ఏం చేయాలి శ్రీ అంటారు దేవి. అంతకంటే మంచి మనసున్న అమ్మాయి ఎక్కడ ఉంటుంది దేవి? అభికి దేవుడు తనతోనే రాసి పెట్టాడేమో, అందుకే ఇలా ఒక్కటి అయ్యారేమో అనిపిస్తుంది. చూద్దాం, జరిగిన దానికి మనం ఎక్కువ బాధ్యత వహించాలి. మన అమ్మాయి చేసిన తప్పుకి ఇప్పుడు ఎంతమంది ముందు తల వంచుకొని నిలబడాలో, అసలు అభికి నా మొహం ఎలా చూపించాలో అర్థం కావడం లేదు. శ్రీధ కనీసం ఫోన్ కూడా చేయలేదు శ్రీ. నేను చేస్తున్నా లిఫ్ట్ చేయడం లేదు. స్పృహ రాగానే ఇంటికి చేరింది కదా, మళ్ళీ ఏం ప్లాన్ చేస్తుందో. అభికి స్పృహ వచ్చాక శ్రీధని అభి ముందు నిలబెడతాను. అభి ఎలాంటి శిక్ష వేయాలన్నా నేను అడ్డు చెప్పను దేవి. నువ్వు కూడా ఈ విషయంలో ఏం మాట్లాడొద్దు. అలాగే శ్రీ. ఒక్కగానొక్క కూతురని గారాబంగా పెంచుకుంటే అది ఇలాంటి పనులు చేస్తుంది. అదంటే ఫస్ట్ నుంచి సుచిత్రకి ఇష్టం లేదు. ఇప్పుడు తన కొడుకు జీవితంతో ఆడుకోవాలని చూసింది అని తెలిస్తే మనల్ని కూడా క్షమించదు. తప్పదు, కన్నందుకు బిడ్డలు చేసిన తప్పుకి తల్లిదండ్రులు శిక్ష అనుభవించాలి అంటారు శ్రీ. షవర్ కింద కూర్చొని ఆలోచిస్తున్న ఆమెకి తన మెడలో ఉన్న చైన్ తగలగానే ఒక నిర్ణయానికి వస్తుంది. ఆ నిర్ణయానికి రాగానే ఇక ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. తన బ్యాగ్లో నుంచి డ్రెస్ తీసుకొని వేసుకొని తలుపు తెరుస్తుంది. తలుపు చప్పుడికి అప్పటి వరకు మాట్లాడుతున్న వాళ్ళ మాటలకి ఆనకట్ట వేసి వస్తున్న ఆమెని చూస్తారు. కథ కొనసాగుతుంది. మీకు కథ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.